హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో జీరో పెట్టుబడితోటి మనం వందలు వందలు సంపాదించి ఒక టైలరింగ్ టిప్ అయితే చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇది చూసారు కదా, నాకు రెడ్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయని చెప్పేసి రెడ్ కలర్ piping అయితే వేశాను. చాలా సింపుల్గా ఉంటుంది మన మెథడ్లో piping వేస్తే, అసలు విసుగు అనేది రాదు. అది కూడా నార్మల్ పాదంతోనే piping వేయచ్చు. సో ఈ క్లాత్ వచ్చేసి మనకి పాలిస్టర్ క్లాత్ అండి. అంటే మనకి లాంగ్ ఫ్రాక్లు కుట్టినప్పుడు లైనింగ్ మిగులుతుంది కదా, అదనమాట. ఇదైతే అసలు కలర్ పోదండి, కానీ కొంచెం క్రేపు పాలిస్టర్ రెండు రకాలు ఉంటాయన్నమాట. నాకు లాంగ్ ఫ్రాక్లు కుడతాను కదా, సైడ్కి మిగిలిన పీసెస్ ఎలాగో క్రాస్గానే వస్తాయి, స్ట్రైట్గా కూడా వస్తాయి. ఆ పీసులను మీరు వేస్ట్ చేయకూడదు అనమాట. ఏదైనా కవర్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. నేను ఇలాగ స్టోర్ చేసిన ఒక క్రాస్ ముక్కలు అనమాట, చిన్న చిన్న ముక్కలు కూడా పాడానండి. అవన్నీ కూడా నేను ఒక కవర్లో పెట్టుకుంటున్నాను. అయితే ఇది వచ్చేసి హ్యాండ్కి, నడానికి, ఇంకా నెక్కి వేసినా కూడా మొత్తానికి ఒక 5 బ్లౌజుల వరకు వేయొచ్చండి. ఎందుకంటే లాంగ్ ఫ్రాక్లు అంటే మనకి 44 హైట్ వరకు ఉంటుంది కదా ఫ్రాక్. ఏ ఫ్రాక్ అయినా 50 కంటే తక్కువ ఉండదు. అంటే బాడీ పార్ట్కి ఒక 15 ఇంచెస్ పోయినా కూడా మిగతాది దగ్గర దగ్గర ఒక 35 అనుకోండి, అంత హైట్ ఉన్న క్లాత్ సైడ్కి మిగులుతుంది అనమాట. సో మనకి ఒక 10 కస్టమర్లకైనా వేయచ్చండి. దీనికోసం మీరు ఒక 25 రూపీస్ ఛార్జ్ చేసినా పర్లేదు. అంటే మీ ఏరియాని బట్టి మీరు ఇవ్వగలుగుతారా లేదా కస్టమర్ని చూసుకుని మీరు మనీ అనేది ఛార్జ్ చేయాలి. నేనైతే 20 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తానండి. అంటే 20 రూపీస్ అంటే 5 మందికి వేసాను అనుకోండి ఆ క్లాత్ని, మనం 100 రూపాయల వరకు సంపాదించుకోవచ్చు. దాంట్లో మనం థ్రెడ్కి, అదేవిధంగా మనకి కుట్టినందుకు వాటినన్నీ కూడా మనం పెట్టుకున్నా కూడా ఎంతైనా మనకి వందల వందల్లోనే వస్తుందండి. సో మీరు ఏం చేస్తారంటే ఇలాంటి క్లాత్లు వచ్చినప్పుడు నీట్గా ఫోల్డ్ చేసేసుకుని ఒక కవర్లో పెట్టేసుకోండి. సో ఇప్పుడు నేను స్ట్రేట్గా ఉన్న క్లాత్ని మాత్రమే తీసుకున్నాను హ్యాండ్ కోసమని. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుని 1 ఇంచ్ ఉంచుకుని మిగతాదంతా కట్ చేసుకున్నాను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇది ఉంది చూసారా, 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చాలా బాగుంది ఫినిషింగ్ అనేది, చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, ఇలా చాలా నీట్గా వస్తుంది అనమాట ఫినిషింగ్ అనేది. ఇలా క్లోజ్ చేసుకుంటూ నీట్గా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి మనం స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ స్టిచ్ చేసుకున్నది మొత్తం కూడా ఖర్చు అంతా కూడా ఎడమ చేతి వైపుకి వెళ్ళాలన్నమాట. ఇలాగా ఎడమ చేతి వైపుకి వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇలా మొత్తం కూడా క్లోజ్ చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా నీట్గా క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ ఇదే మెథడ్. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ఎంత నీట్గా వచ్చేసిందో చూసారా? చాలా బాగుంటుంది. చాలామంది సక్సెస్ అయ్యారండి మన మెథడ్లో piping చేసిన వాళ్ళు. అయితే రెండో సైడ్ ఇంకా హెమ్మింగ్ చేసే పని లేకుండా ఒక స్టిచ్ వేసేయచ్చు. కానీ అది కస్టమర్ చాయిస్ అనమాట. మీకు తెలుస్తుంది కదా మీ కస్టమర్స్ మైండ్ సెట్ ఎలా ఉంటుందో. మాకు కుట్టు కనిపించకూడదు అనుకుంటే హెమ్మింగ్ చేసుకోవాలి, లేదు పర్లేదు మాకు స్ట్రాంగ్గా కావాలనుకుంటే ఇలాగ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది చూసారా? చాలా బాగుంటుందండి లుక్ అనేది, హైలైట్ అవుతుంది అనమాట. కలర్ కూడా పోదు. మనకి కాటన్ వేయకూడదు, మళ్ళీ కాటన్ క్లాత్ మిగిలింది కదా అని చెప్పేసి కాటన్ క్లాత్ వేయకూడదు. ఓన్లీ పాలిస్టర్ అయినా క్రేప్ అయినా వేయాలన్నమాట. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చూడండి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మళ్ళీ నెక్ కూడా ఇదే ప్రాసెస్ అండి, కానీ క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలన్నమాట. నెక్కి అయితే క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. జీరో పెట్టుబడి అనమాట. మనకి మిగిలిన క్లాతుల్ని అది కస్టమర్స్ ఏం చేసుకోరండి, కావాలంటే ఇచ్చేయమంటే ఇచ్చేసేయండి. ఎందుకంటే అవి కటింగ్లో పోయిన క్లాతులు అనమాట. మనకి ఇక్కడే మిగులుతుంది. వాళ్ళు ఒక రూపాయి తక్కువ ఇచ్చినా కూడా మనం piping క్లాతే కదా ఏం కాదు కదా వేసేయచ్చు కదా అన్నా కూడా మనకి ఇలాంటి చోట మిగులుతుంది అనమాట. వాళ్ళ స్టిచ్చింగ్కి తక్కువ కాస్ట్ ఇచ్చినా మనకి ఇలా మనకి బెనిఫిట్ వస్తుంది, లాస్ అనేది రాదు. బెనిఫిట్ కన్నా ఫస్ట్ లాస్ రాదనమాట. సో ఈ టిప్స్గా మాత్రం మీరు పాటించారంటే టైలరింగ్లో ఎంతో కొంత మనీ అనేది సేవ్ చేసుకోవచ్చండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎంత బాగా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగా వస్తుందండి నార్మల్ పాదంతో. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేయాలి. థ్రెడ్ ఎంత లావు ఉందో అంత లావు రావాలన్నమాట మనకి ఫోల్డింగ్ అనేది. సో ఇంకో సైడు స్టిచ్ వేసేద్దాం. ఎక్కువ తక్కువ ఏమైనా క్లాత్లు ఉంటే ఇక్కడే అడ్జస్ట్ చేసేసుకోండి. అంతేనండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో ట్రై చేసి ఒక 100 రూపాయలను సంపాదించుకోండి ఒక క్లాత్ మీద. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.